హాయ్ అండి, welcome back to one more mini vlog. ఈజీగా అండ్ టేస్టీగా ఫ్రైడ్ బ్రెడ్ మసాలా టోస్ట్ని అప్పటికప్పుడు ఎలా చేసుకోవచ్చో చూసేద్దాం రండి. వన్ అండ్ హాఫ్ కప్ శనగపిండిని తీసుకొని అందులో ఒక స్పూన్ బియ్యం పిండి వేసి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం వేసి కొద్దిగా పసుపు వేసి రెండు సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు వేయాలి. వన్ బై ఫోర్త్ స్పూన్ ధనియాల పొడి and one by fourth spoon jeera powder వేసి కొద్దిగా సన్నగా తరిగిన ఆనియన్ అండ్ కొద్దిగా కరివేపాకు కొద్దిగా కొత్తిమీర వేసి అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుకొని అందులోనే వన్ బై ఫోర్ టీ spoon అవిసె గింజలు వేసి బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ మరీ పల్చగా కాకుండా మరీ గట్టి కాకుండా మీడియంగా ఉండేటట్టు కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన ఉంచాలి. తర్వాత మీకు బ్రెడ్ స్లైసెస్ తీసుకొని అలాగే ఫుల్గా అయినా ఉంచుకోవచ్చు, లేదంటే ఈ విధంగా అయినా సరే కట్ చేసుకోవచ్చు. దానిపైన ఒక థిన్ లేయర్ లాగా మనం ఇందాక కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని అప్లై చేసుకోవాలి. పక్కన పెట్టేసి ఒక ఐరన్ తావా అయినా సరే నాన్ స్టిక్ ప్యాన్ అయినా సరే తీసుకొని అది కొద్దిగా వేడయ్యాక దానిలో ఒక స్పూన్ ఆయిల్ని స్ప్రెడ్ చేయాలి. అది కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం ఇందాక అప్లై చేసి పెట్టిన బ్రెడ్ స్లైసెస్ వేడెక్కిన పెనం పైన వేసి బాగా కాల్చుకోవాలి. మరోవైపు ఇలాగే శనగపిండి మిశ్రమాన్ని వేసి స్ప్రెడ్ చేసుకొని కొద్దిగా మరోసారి ఆయిల్ని వేసి అటువైపు ఇటువైపు రెండు వైపులా ఈవెన్గా కాల్చుకోవాలి. ఇది థిన్గానే స్ప్రెడ్ చేసుకోవాలండి, లేదంటే బయట మంచిగా కాలి లోపలంతా పిండి పిండిగా ఉంటుంది. అంతే అండి, ఒక లెమన్ స్లైస్ తోటి సర్వ్ చేసుకుని తింటాము. టేస్ట్ అయితే సూపర్గా ఉండింది. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. కానీ టాప్ టెన్ మోస్ట్ అన్హెల్దీ ఫుడ్లలో వైట్ బ్రెడ్ కూడా ఒకటి. రెగ్యులర్గా కాకుండా అప్పుడప్పుడు మాత్రమే తినడానికి పిల్లలకి అలో చేయండి. Thank you for watching this video. See you in the next vlog. Do subscribe. Bye.